అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ కన్నులతో పలకరించు అనే దాని మీద పాట విందాం. అది ఎలా పాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. కన్నులతో పలకరించు వలపులు ఎన్నటికీ మరవరాని తలపులు రెండు ఏకమై. కన్నులతో పలకరించు వలపులు ఎన్నటికీ మరవరాని తలపులు రెండు ఏకమై. ఓహో ఓహో ప్రేమే లోకమై ప్రేమే లోకమై. ఆహా ఆహా నామది పాడే పరాదినమై నామది పాడే పరాదినమై. అలాగా అలాగా చల్లని వేళ మల్లెల నీడ చక్కని దొంగ దాగే నటిదారులు కాచి సమయము జూచి దాచిన ప్రేమ దోచేనట మరలా వచ్చేను మనసే ఇచ్చేను అతనే నీవైతే ఆమె నేనట. చల్లని వేళ మల్లెల నీడ చక్కని దొంగ దాగేనట దారులు కాచి సమయము జూచి దాచిన ప్రేమ దోచేనట మరలా వచ్చేను మనసే ఇచ్చేను అతనే నీవైతే ఆమె నేనట. నిజంగా నిజంగా ఊ నల్లని మేఘం మెల్లగా రాగా నాట్యనమలి చేసినది వలిచిన వాడు సరసకు రాగా ఎంతో సిగ్గు వేసినది. తనివి తీరా తనలో తానే మనసే మురిసింది పరవశమొందగా. నల్లని మేఘం మెల్లగా రాగా నాట్యము నెమలి చేసినది వలిచిన వాడు సరసకు రాగా ఎంతో సిగ్గు వేసినది. తనివి తీరా తనలో తానే మనసే మురిసింది పరవశమొందగా. ఐసి ఐసి కన్నులతో పలకరించు వలపులు కన్నులతో పలకరించు వలపులు ఎన్నటికీ మరవరాని తలపులు రెండు ఏకమై. కన్నులతో పలకరించు వలపులు ఎన్నటికీ మరవరాని తలపులు రెండు ఏకమై. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.